VVR TV ప్రేక్షకులకి నమస్కారం అండి. మనం ఇంతవరకు Cinema పరిశ్రమ సంబంధించిన ఎంతోమంది ప్రముఖుల్ని మన ఛానల్లో పరిచయం చేశాం. ఈరోజు మన అదృష్టం ఒక గొప్ప వ్యక్తి, ఎంతో మంచి మనసు కలిగిన మంచి మిత్రుడైన ఆరవల్లి శ్రీనివాస గోపాలకృష్ణ స్వామి గారు. ఎన్నో ఏడుగా సీనియర్ మోస్ట్ Dubbing artiste అయిన ఎన్నో గొప్ప గొప్ప అనుభవాలు కలిగిన గొప్ప వ్యక్తి. వారిని ఇవాళ మనం పరిచయం చేసే భాగ్యం కలిగింది. వారిని ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నానండి. నమస్కారం కృష్ణస్వామి గారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు మన వివిఆర్ టీవీ ఛానల్లో మీ గురించి తెలుసుకోవాలని, వివరాలు సేకరించి మన ప్రేక్షకులకు తెలియజేయాలని వచ్చాను సార్.
సంతోషం.
ముందుగా మీ ఊరు, మీ తల్లిదండ్రులు, అక్కడి పరిస్థితుల గురించి క్లుప్తంగా చెప్తారా సార్?
తప్పకుండా సార్. మాది కృష్ణా జిల్లా నూజివీడు సమీపాన గల రెడ్డిగూడెం అనే గ్రామం. మా తండ్రి గారు ఆరవల్లి రామచంద్రాచార్య గారు, మా అమ్మగారు ఆరవల్లి తయారమ్మ గారు. మాదంతా ఉమ్మడి కుటుంబం. మా తల్లిదండ్రులంతా ఐదుగురు అన్నదమ్ములు, ఆ సమిష్టిగా ఉండేవాడు. తర్వాత హై స్కూలు విద్య అంతా నూజివీడులో జరిగింది, ఎస్ఆర్ఆర్ జడ్పీ ఎంబీ హై స్కూల్. ఆ తర్వాత ఆ కాలేజీ చదువు కూడా ధర్మపార కాలేజీ నూజివీడులోనే చదువుకున్నాను, ఏకంలో చదువుకున్నాను. నాకు ఫస్ట్ నుంచి కూడా ఈ ఇంట్రెస్ట్ ఉండేది. నాటకాలు కూడా వేయాలని చిన్న పదమూడవ సంవత్సరంలో నేను అనుకోకుండా బాలనటుడిగా నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో రిక్షావాడి నాటికలో ప్రదర్శించాను, స్టేజ్ ఎక్కాను. తర్వాత అనుకోకుండా చిన్న చిన్నగా ఇంట్రెస్ట్ కలిగింది. హై స్కూల్లో డ్రామాల్లోనూ మా ఊళ్ళో వేసిన డ్రామాల్లో వేయటం, ఆ వాయిస్ కొంచెం ప్రాక్టీస్ చేయటం, తర్వాత తర్వాత Cinema ప్రభావం ఉంటుంది కదా, దానివల్ల ముఖ్యంగా మహానటులు ఇద్దరు రామారావు, నాగేశ్వరరావు. ముఖ్యంగా రామారావు గారు నాకు చాలా అభిమానం కలిగింది. ఎందుకు అంటే ఎవరు చెప్పలేరు, ఆయన మీద నాకు చాలా అభిమానం కలిగింది. ఆయన అభిమానటుడిగా ముద్రించబోయారు. ఆయన్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో చిన్న వయసులో అగ్గిరావుడు అనే సినిమాలో చూశాను. అప్పటి నుంచి ఆయన నా గుండెల్లో ప్రతిష్ఠించుకున్నాడు. ఆయనతో కూడా ఒకసారి కలిసినప్పుడు కూడా చెప్పాను అనుకున్నారు ఆయన. అట్లా చేస్తున్నప్పటికీ ఇంట్రెస్ట్ పెరిగి కొంచెం మిమిక్రీ పవర్ ఉండటం వల్ల రకరకాలుగా మాట్లాడుతుండేవాడిని. తర్వాత ఉద్యోగ ఉద్యోగ ప్రయత్నాల కోసం నైన్టీన్ సెవెంటీలో హైదరాబాద్కి వచ్చాను. ముఖ్యంగా మధ్యలో ఏమిటంటే కాలేజీలో నాటకాలు వేస్తున్న రోజుల్లో మా కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఎర్రోజు మాధవాచార్య గారు ఆంధ్ర నాటక పరిషత్కి ఆయన సెక్రటరీ, ఎంఆర్ అప్పారావు గారు నూజివీడు జమీందారు గారు ఆయన ఆంధ్ర నాటక పరిషత్ అధ్యక్షుడు. వాళ్ళిద్దరూ కాలేజీకి సంబంధించిన రూపాయలు స్థాపించారు అప్పారావు గారు, ప్రిన్సిపాల్ గారు. ఆవిడ నా ఇంట్రెస్ట్ చూసిన తర్వాత ఆయన చూశాక నాకు ఇట్లా ఉందంటే తప్పకుండా అని ఆయనకు లెటర్లు ఇచ్చారు. అక్కినేని నాగేశ్వరరావు ఇస్తే ఆయన ద్వారా హైదరాబాద్కి వచ్చినప్పుడు కలిశాను. సరే ఆయన కలుస్తుండండి, అవకాశం చూద్దాం, ఇదేంది కష్టమైన పని, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి అని చెప్పారు. ఏదో వెళ్తుండేవాడిని. అక్కడ అనుకోకుండా సెవెంటీలో కలిసినప్పటి నుంచి సెవెంటీ వన్లో అనుకోకుండా పిఏపి వారి భార్యాబిడ్డ అన్న సినిమాలో కనపడే అది అవకాశాన్ని కల్పించారు ఆయన. ఆ తర్వాత హైదరాబాద్ ఉద్యోగం రాలేదు. సెవెంటీ టూలో మ్యారేజ్ కూడా అయింది. ఇక సమస్యలు ఎక్కువవుతాయి. తర్వాత ఇక్కడ మా బ్రదర్ ఇంట్లో ఉండేవాడిని, ఆయనది పెద్ద ఫ్యామిలీ. ఎట్లా అంటే మ్యారేజ్ అయ్యాక ఇక మనం అనేక సమస్యలు ఉంటాయి కదా, కుటుంబ సమస్యలు. అప్పుడు దుక్కిపాటి మధుసూదనరావు గారికి మా బ్రదర్ ఇన్ కేటీ రామస్వామి గారు అని తిరుపతి ఆయన టీటీడీ డిప్యూటీ చేశారు. ఆయన పరిచయం అయింది. ఆయన చెప్పారు మా బ్రదర్ ఇన్ ఇట్లా ఉన్నారని అంటే తప్పకుండా అని చెప్పి ఆయన seventy three September first Annapurna పిక్చర్స్కి మేనేజర్కి వచ్చారు హైదరాబాద్ మెడ్రాస్కి. వస్తూ అక్కడ ఉంటున్నప్పుడు ఇక తర్వాత ఆ Cinema పేరు బంగారు కలలు. ఆ Cinema చేస్తూ ఉన్నాను. కానీ Cinema అయిపోయాక మళ్ళీ ఎత్తుకోవాలి కదండి. అంటే అప్పుడు ఆ ముత్యాలముగ్గు Cinema తీశారు. అది ఎవరంటే మా నూజివీడు కాలేజీ లెక్చరర్ ఉండేవారు, ఎంవిఎల్ నరసింహారావు గారు అని. ఆయన సాంస్కృతిక రంగంలో చాలా ఇంట్రెస్ట్గా ఉండేవారు, మంచి రచయిత, కవి. ఆయన ఎక్కడికి మన దగ్గరే ఉండవయ్యా అని చెప్పి ముత్యాలముగ్గు Cinema మేనేజర్కి పనిచేశారు. ఇట్లా అట్లా కాలం గడుపుతుంది. మహామహులతో పరిచయం, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు చూసి అదృష్టం కలిగింది. ఆ Cinema అయిపోయాక ఆ Cinema తీసింది నూజివీడు జమీందారు యలమల రాజా గారు మనవడు, అంటే మిర్జాపురం రాజా గారు ఉన్నారు కదా, వీర స్టూడియో, ఆయన తమ్ముడు గారి మనవడు అనమాట. సరే అక్కడ చేశాక Cinema అయిపోయింది. ఇక మా దగ్గర ఉండండి అన్నారు, ఏదో చేస్తున్నాం. ఆయన వ్యాపారాలు ఉంటాయి చేస్తుంటే కొన్నాళ్ళకి జరగలేదు. వాళ్ళతో ఎక్కువ పరిచయం జరగటం, వెంకటగిరి రాజా గారు అంతా వాళ్ళందరితో వాళ్ళు చేయటం, అట్లకి వాళ్ళ Cinema Cinema వేష బాబు గారు, రమణ గారు బాబు ఆయన ఎంకరేజ్మెంట్, రమణ గారు బాగా ఎంకరేజ్ చేశారు. ఇలా కాదు మీరు Dubbing artist గా చేరండి, మంచి వాయిస్ ఉంది కదా, ఇలా కూర్చుంటే ఎలా అంటే నాకు ఎవరో తెలియదండి అన్న. ఎట్లా తెలుస్తారండి, ఎవరెవరు తెలియదండి, నేను తెలుసా మీకు? తెలియదు కదా, తెలుసుకోవాలి, ఎవరో చెప్తే ఎవరైనా తెలుస్తారు, ఎంవీఎల్ చెప్పండి తెలిసింది, అట్టగే మీరు కూడా ప్రయత్నం చేయండి, మన సినిమాల్లో వేషాలు ఇస్తాం ఎంతో సరిపోతుందని చెప్పి ఆ మహానుభావుడి దయ వల్ల సెవెంటీ సిక్స్లో మెడ్రాస్ Dubbing యూనియన్లో మెంబర్ అయ్యారు. అప్పుడు బీజే శర్మ గారు ప్రెసిడెంటు, కాకరాల గారు కార్యదర్శి ఉండేవారు. అలా చేస్తూ చేస్తూ నాకు ఎయిటీ త్రీ వరకు అక్కడ పనిచేశాక బిజినెస్లో కొంచెం ఒడిదుడుకులు వచ్చాక ఇక బతకారు నలుగురు పిల్లలు నాకు. ఇక మరి మద్రాసు మహానగరం, మనం ఏం చేయలేము, దారి లేదు, ఇక అది ఇది కాదు, ఎక్కడా పనిచేసిన జీవితం వెళ్ళదని ఒక నిర్ణయానికి వచ్చేసి ఎనభై మూడు మే నుంచి కంప్లీట్గా డబ్బింగులు, ఏ పని ఉంటే ఆ పని అందరూ పరిచయాలు చేసుకుంటూ, అందరూ తలలో నాలుకలాగా ఎదుర్కొంటూ చేసుకుంటూ ఇలా కాలం గడుపుతూ Dubbing చెబుతూ వస్తున్నాను. ఏదో వేషాలు కూడా వేస్తూ వచ్చాను. తర్వాత కొంతకాలానికి వాడి Cinema ఇండస్ట్రీ హైదరాబాద్కి వచ్చింది నెగిటివ్ వాళ్ళు. మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చాక ముందు విడిగా ఉండి మళ్ళీ Dubbing యూనిట్ స్టార్ట్ చేసి వార్డెన్ మెంబర్లుగా ఉంటూ ఇక్కడ Dubbing చెప్పుకుంటూ ఇలా కాలక్షేపం చేస్తూ ఏదైనా కూడా అద్భుతమైన మహామహులు చూసే అదృష్టం ఈ జన్మ కలగటం. నారాయణ లాంటి నాగేశ్వరరావు, రామారావు గారు, అట్లాగే అనేక మంది మహానటులు, మహారచయితలు, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం ఈ జీవితానికి ధన్యం అనుకుంటున్నాను. ఏదో అందరితో మంచితనంగా పోతున్నప్పుడు ఏమైనా జాగ్రత్తగా ఉన్నా కానీ ఈ మాత్రం మళ్ళీ లాక్కొస్తున్నాం. ఇలా జరుగుతూ వచ్చింది. ఇప్పుడే నా Cinema జీవితం యాభై నాలుగేళ్ళు, సెవెంటీ వన్ నుంచి ఎక్కేసుకుంటే ఏం సాధించామనేది కంటే ఇలా అన్నట్టు కలల కంటే కాదు కష్టపడాలని ఎవరు చెప్పారు అని ఎవరు చెప్పడం అంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట. అట్లాగే మనం ఎంతవరకు సాధించ ప్రయత్నం చేయాలి, ఎంతవరకు జరుగుతుంది మన చేతిలో లేదు, అయినంతవరకు అవుతుంది. రచయితలు, నటులు వీళ్ళందరూ పనిచేయడం, యాక్ట్ చేయడం అనేది పెద్దవాడిని కాకపోయినా పెద్ద పెద్ద వేషాలు వేయకపోయినా కూడా అదృష్టం. రకరకాల ఆర్టిస్టుల్ని ముక్కామల గారు, రామారావు గారు, రంగారావు గారు, నాకు కొంచెం మిమిక్రీ పవర్ ఉండటం వల్ల Dubbing చెప్పేటప్పుడు ఏ వాయిస్ ఎలా బాగుంటుంది, ఎవరి చెబితే బాగుంటుంది ఉద్దేశంతో మన సందర్భానుసారంగా Tamil to Telugu, Kannada to Telugu, language to language చేసినప్పుడు నేటివిటీ కోసం వాళ్ళ వాయిస్ చెప్పడం ఇలా కాలం గడుపుతూ వస్తారు. ఇది పరిస్థితి ఈ రకంగా ఉందండి.
మొట్టమొదట నాటకం వేసినప్పుడు మీ నాన్నగారిని పర్మిషన్ తీసుకునే అడిగారా, మీకే మీరే వెళ్ళి చేశారా?
ఏమండి?
ఫస్ట్ నాటకంలో నటించారు కదా, అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఏమనలేదా తల్లిదండ్రులు?
అవును. అంటే ఎవరైనా ఎవరైనా కూడా నాటకాల కంటే చదువుకోవాలి కదా అని చెబుతారు కదండి. సరే చదువుతున్నాను, చదువుకున్నా కూడా నాటకాలుగా ఏం కొన్నాళ్ళకి వచ్చాక వాళ్ళు కూడా సరే వదిలేస్తారు. చదువులో అంత పెద్ద ఇంటెలిజెంట్ నేను కాదు, సాధారణమైన అది.
యావరేజ్.
సరే డిగ్రీ కూడా త్వరగా కంప్లీట్ కాలేదు, ఇంట్రెస్ట్ ఇది ఎక్కువ, జ్ఞాపకం తక్కువ, మరుపు ఎక్కువ నా పరిస్థితి అట్లా అయిపోయింది కదా.
నాటకాల్లో మీకు మంచి ఎటువంటి అప్రిసియేషన్ వచ్చింది?
చెప్పండి.
నాటకాల్లో మీకు ఎటువంటి అప్రిసియేషన్?
నాటకాలలో కాలేజీ రోజుల్లో దుర్యోధనుడు మయసభ యాక్ట్ చేసేవాడిని. అది ఏది శ్రీకృష్ణ పాండవంలో ఎన్టీ రామారావు గారు స్క్రిప్టే చేసి అదే చేస్తుండేవాడిని. అది చాలా మంచి అప్లాస్. మూడు సంవత్సరాల కాలేజీ జీవితంలో దుర్యోధనుడు మయసభ, వీరపాండ్య కట్టబొమ్మన, సీతారామకళ్యాణుడు రావణాసురుడు, పర్సనాలిటీ ఉందని కాదు అది అది అట్లా ఇంట్రెస్ట్ వేసేవాడిని. ఎవరు అన్నారు ఈ నాటకాల్లో ఎందుకు నేను నేనున్నాను అనుకోండి, నా పర్సనాలిటీ నాటకాల వరకే పనికొస్తుంది, సినిమాలకు వచ్చే వరకు నేను నేను వాయిస్ ఇవ్వగలను కానీ రావణాసురుడు వేషం నేను వేయలేను, ఎవరు ఎవరు కూడా రావణాసురుడు చెప్పే వాయిస్ నాకు. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమిటో మనం తెలుసుకోవాలని చెప్పి ఇలా ఇలా కొనసాగిస్తున్నాను. కానీ నాటకాల్లో అంటే నా పరిధిలో నేను చేసుకుంటూ వచ్చాను. ముందు వాయిస్ బేస్ చేసుకుని ఉన్నాను కాబట్టి ప్రతి వాడు కూడా మంచి వాయిస్ అన్నారు. అందులో నాకు కొంచెం ఇన్స్పిరేషన్, అబ్జర్వేషన్ ఎక్కువ కాబట్టి నేను రకరకాల ఆర్టిస్టులాగా రామారావు గారు, ముక్కామల గారు, జగ్గయ్య గారు అందరిలాగా మాట్లాడటం అది నాకు ప్లస్ పాయింట్ అయింది రకరకాల పాత్రలు చెప్పడం అన్నమాట.
ఇప్పుడు మీరు వేసిన పాత్రలో అంటే మీకు నచ్చిన పాత్రలు రావణాసురుడు అట్లా వేశారు, నాటకాల్లో చేశారన్నారు కదా, వాటిలో ఏదో ఒక దాంట్లో చిన్న డైలాగ్ ఒకటి చెప్తారా?
తప్పకుండా చెబుతానండి. అది కూడా దుర్యోధన మయసభ శ్రీకృష్ణ పాండవీయంలోది. ఇదే డైలాగు మహానుభావుడు నా గురువు నటదైవం నందమూరి తారక రామారావు కూడా వినిపించారు. సంతోషపడ్డారు, అద్భుతం బాగా తాగు చెప్పారన్నారు. అది ఏమిటంటే, కన్నారాయ్య ఫలము కనుగొన్నారా కౌంతేయుల పన్నాగము, అస్మదీయ పితృదేవ దయాలబ్ధ రాజ్యంశ వైభవులైన దాయాదులు రాజసూయము సలుపుట సత్వద్వీప సుందరాది సమకుట తడగడిత మాణిక్య తేజోది రజత నిజపాద పంకేరుకుండైన కురు సార్వభౌముడు దారిని కాంచి సంతసించుట, ఇది మా ఆధిక్యతను అధిక్షేపించుట. దిగ్దిశాంత విశ్రాంత విరాజితమై క్షేత్ర భయంకరమైన ఈ కురు మహా సామ్రాజ్యమును శాసించురా రాజులు లేరు. ప్రతివీర షండ నిర్మూలరోద్దండ దోర్దండ వల పండితులు మేరు సమాన ధీరులు మా శత సహోదరులు అనన్య సామాన్య కోదండ విద్యా నైపుణ్య సంతోషిత భార్గవరాముడై కురురాజ సంరక్షణ అధ్యక్షుడైన రాధేయుడుండగా అనామకులైన పాండవాత్మకులకు ఇంత ప్రజా ప్రశంస గురు సమాదరణమా? వివిధ వేద వేదాంగ వేదినై వివిధ రాజనీతి విశేష విజ్ఞాతనైన నాకంటే ఆ పాండవాగ్రజుడు ధర్మకోవిదుడా? కౌరవేశ్వర భుక్తాన్న శేషభోజన మధోన్మత్తుడైన ఆ భీముడు.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది. అలాగే ఇంకెవరినైనా రామారావు గారు అంటే మీకు ఎంత అభిమానం ఉంది, ఆయన్ని రామారావు గారు అంటే మీకు ఎంతో అభిమానం ఉంది, ఆయన్ని అనుకరించి అలా చెప్పారు.
అవును అవును
అలాగే మరి ఇంకెవరినైనా కూడా మీరు అనుకరించి చెప్పారా?
చెప్తానండి. ముక్కావల్ గారు బొబ్బిలి దొరలో బుస్సీ దొర వేశారు. ఆయన ముత్యాల ముగ్గు Cinema మేనేజర్ వాళ్ళ దగ్గర నుంచి పరిచయం. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఆర్టిస్ట్ కాబట్టి వాళ్ళతో అడుగుతుండేవాడు, తెలుసుకున్నాను పెద్దవారు కాబట్టి. మీరు బుస్సీ దొర వేశారు కదా, ఆ వాయిస్ ఎలా పట్టుకున్నారంటే ఆయన చెప్పారు, మేము కాలేజీ చదువుకున్న రోజుల్లో ఏసీ గారు చదువుకున్నాం, నేను రామారావు అక్కడ చదువుకున్నాం. బుస్సీ Telugu బుస్సీ ఫ్రెంచ్ వాడు కాబట్టి ఆ బ్రోకెన్ Telugu మాట్లాడాలి. అది ఎలా మాట్లాడేస్తున్నానంటే గుంటూరులో ఉన్నప్పుడు అక్కడ ఫారినర్స్ ఇంగ్లీష్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాడు వచ్చిన Telugu మాట్లాడుతుండేవాడు. ఓరవాడు ఆడు చేశాలకే అంతా డబ్బు చేసుకుంటావు అంటాడు కదా వాడు, Telugu రాదు కాబట్టి. మన హైదరాబాద్లో హిందీ మాట్లాడాలి, మెడ్రాస్లో వచ్చిన తమిళాలు మాట్లాడాలి. అప్పుడు ఆ బ్రోకెన్ Telugu పెట్టారు ముక్కావల్ గారు. డబ్బు ఉంచుకునే పన్ను కాసు లేదు, ఎందుకు కాసు లేదు, విశ్రాంరాయుడు పబ్లిక్ విజయనగరం పక్కలో బల్యం. ఒక దేశానికి మరొక దేశం ఆక్రమించుకోవాలంటే తగాదాలు పెట్టాలి. అది రాజనీతి మిస్టర్ అదర్జన్, ఏకేమిటి లేదు. పులి పిల్లలను మేము చంపము, పెంచుకుంటాము. This is final.
చాలా బాగుంది, చాలా బాగుంది, వెరీ నైస్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అది అలాగే జగ్గయ్య గారు బ్యానర్ మ్యాన్, ఉరిశిక్ష వేస్తున్నావా? సైన్యాధిపతివి న్యాయాధిపతివై తీర్పునిస్తున్నావా? ఇదేనా మీ ఆంగ్లేయుల రాజనీతి? ఇదేనా నీ సౌజన్యం? కర్కశుడా, నిన్ననే పనేముందిరా? కన్న తల్లి మానవ మానవులతో కన్న కొడుకులకే సంబంధం లేకపోయినప్పుడు పరవాయి వాడు బానిసీయుడు నీకు బాధ ఉంటుందా? కానీ మేజర్, చావబోయేవాడికి నీ శాసనం ఎంతరా? ధిక్కరిస్తున్నాను, బహిరంగంగా ధిక్కరిస్తున్నాను. స్వతంత్ర జీవిగా పుట్టి స్వతంత్ర జీవిగా పెరిగి స్వతంత్ర జీవిగా అస్తమించడానికి ఉవ్విళ్ళూరుతున్నాను రా.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఇంకా మీరు ఇంట్రెస్ట్ ఉన్న నటుల వాయిస్లు ఇంకా ఎవరెవరు చేసేవాళ్ళు మీరు?
రావు గోపాలరావు గారు
ఉమ్. అది
షాగయ్య సినిమాలో రావు గోపాలరావు గారు, స్వామినాథన్ గారు అన్నదమ్ములు. అంటే అన్నదమ్ములు అయితే వాళ్ళ కాంగ్రెస్ చేసి ఉంటుంది. షాగు ఆనాడు నాన్నగారితో రాజ్యసభకు వెళ్ళలేదు, అన్నగారు వెళ్ళబెట్టి వెళ్ళాను అన్నయ్య, నాన్నగారు వెళ్ళబెట్టి వెళ్ళారు, అన్నగారు వెళ్ళమంటున్నారు వెళ్ళు అని కాంట్రాస్ట్గా వాయిస్లు దగ్గరగా ఉంటాయి కాబట్టి కొంచెం డిఫరెన్స్ చూపించడం కోసం అది అబ్జర్వేషన్.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా చాలా సినిమాల్లో చాలా ఆయన ట్రాక్ చెప్పారు, చాలా చెప్పారు. రామారావు గారి ఎన్నో సినిమాలో ట్రాక్ చెప్పారు, వాయిస్ చూడడం జరిగింది. అట్లాగే కాన్ అట్లాగే ధూళి ధూళిపాళ గారు, రాజనాథ్ గారు వీళ్ళందరూ గారు అదే ఇదే డైలాగుని ధూళిపాళ గారు చెప్తే అలా చెప్తారు.
చెప్పండి.
కన్నారా యాహ్వానము కనుగొన్నారా కౌంతేయుల పన్నాగం. ఇదే డైలాగ్ రాజనాథ్ గారు చెప్తే కన్నారా యాహ్వానము కనుగొన్నారా కౌంతేయుల పన్నాగం.
ఉమ్. బాగుంది.
ఇదే డైలాగు రంగారావు చెప్తారు, కన్నారా యాహ్వానము కనుగొన్నారా కౌంతేయుల పన్నాగము. అస్మదీయ పితృదేవదయాలబ్ధ రాజ్యం సమీప దాయాదులు రాజస్వము తెలుపటా? వాడు మానవ మాత్రుడా కాడు. సరస నేత్రుడు, సుఖగాత్రుడు, దివ్య చరిత్రుడు, అన్నిటా తానై అన్నీ తానై అవహేళన చేస్తున్నాడు. మందహాసంతో మందలిస్తున్నాడు, పరమ సౌజన్యంతో పరిహసిస్తున్నాడు. అంటే దగ్గరగా చెప్తాను తప్ప యాజ్గా చెప్పలేము కదా, ఎందుకంటే ఇన్స్పిరేషన్.
ఆ, ఎక్కడ ఎవరు చెప్పలేరు కదా, ఎవరైనా ఒక నైంటీ పర్సెంట్ అంతే అంతే. చాలా బాగుంది, బాగుందండి.